ఎలా ఉంది ఇప్పుడు? 2014లో మీరు చూసినట్లయితే Chandrababu Naidu మేనిఫెస్టో ఉంది, 2019లో జగన్ మేనిఫెస్టో. వీళ్ళిద్దరిలో ఎవరు ఇచ్చిన మాట నిలబెట్టుకునే మేనిఫెస్టోని అమలు పరిచారంటారు?
గత కాలంలో మనకి పనులు సరిగ్గా జరగల. సచివాలయం ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్‌లో జగన్ వచ్చి సచివాలయంలో మొత్తం అభివృద్ధి చేశారు. గత కాలంలో ప్రతి దానికి ఇంటి అక్కడ పోస్ట్ ఆఫీస్ దగ్గరికి తిరుగుతూ ఉండాల. ఇప్పుడు అట్లా కాకుండా ప్రతీదీ వాలంటీర్ రూపంలో ఇంటింటికి వచ్చి వాళ్ళని చాలా ఆదుకుంటున్నారన్న. హ్మ్.
కానీ ఇప్పుడు మీరు వాలంటీర్స్ గురించి చెప్తున్నారు కదా, గతంలో చూసినట్లయితే జన్మభూమి కమిటీలు ఉన్నాయి, వాళ్ళు సిఫారసు చేస్తేనే ఎవరికైనా పని.
హ్మ్. అది.
ఇవాళ అదేమీ లేకుండా వాలంటీర్స్ డైరెక్ట్ పథకాలు ఇంటికి చేరుస్తున్నారు. ఎలా అనిపిస్తుంది? అది బాగుందా, ఇది బాగుందా?
ఇప్పుడిదే బాగుంది. అప్పుడంటే మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళాలా, వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉండాలి ఎప్పుడు. ఇప్పుడు అట్లా కదా, మన ఒక సమస్య వచ్చి పడినా వాళ్ళే మన దగ్గరికి వచ్చి మన సమస్య తెలుసుకొని వాళ్ళే పరిష్కరిస్తున్నారు ఆ విషయాన్ని. అది.
మరి గతంలో కూడా ఇప్పుడు మండల వ్యవస్థ, ఇప్పుడు ఏదైనా పని కావాలంటే మండలం కాడికి పోవాలి, ఇవాళ మీ ఇంటి ముందుకే పరిపాలన సచివాలయం, ఎలా అనిపిస్తుంది?
అది చాలా బాగుందన్న. గుడ్ జాబ్ అన్న అది. జగన్ మంచి మెచ్చుకోవచ్చు ఆ విషయాన్ని గురించి, బాగా అభినందించవచ్చు.
మరి ఇప్పుడు జగన్ మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రిగా మళ్ళీ గెలిచే ఛాన్స్ ఉందంటావా?
కంపల్సరీగా గెలుస్తాడన్న ఈసారి కూడా జగను. అది పక్కా ఓటు, నా ఓటు మాత్రం జగన్‌కే.
అంటే ఇక్కడ ఒకటి బ్రదర్, ఇక్కడ తెలుగుదేశం జనసేన రెండు కలిసి పొత్తు మీద ఉన్నాయి కదా.
ఓకే. అది 2 పార్టీలు పొత్తు కదన్నా. ఇది సింగిల్‌గా పోటీ చేస్తున్నాం. ఎప్పటికైనా ఒకటి వ్యక్తే కదా! ఇప్పుడు ఇద్దరు వచ్చినా ఒకలాగుండిద్ది. సింహం సింగిల్‌గా వేటాడితే ఒకలాగుండిద్ది. అది.
కానీ ఇక్కడ మరి Pawan Kalyan జగన్ అయితే ఈసారి గద్దె దింపుతానంటున్నాడు.
చూడాలి కదన్నా. అది చూసిన తర్వాత ఇప్పుడు ప్రజల్లో మనోభావాలు ఎట్లా ఉన్నాయో తెలియాలి కదా మనకు కూడా. అది చూడాలి.
ఎలా ఉంది ఇప్పుడు నాడు నేడు కింద స్కూల్స్ చాలా డెవలప్ చేశారు, పేద పిల్లలకి ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టాడు, అది ఎలా ఉంది?
ఆ! అది సూపర్ అన్న. అది అసలు అది మంచి అది జాబ్ అని అనుకోవాలి దాన్ని. అప్పుడు అప్పుడు చాలామంది పిల్లలు ప్రైవేట్ స్కూల్ లైక్ చేసేవాళ్ళు. ఇప్పుడు సిట్యుయేషన్‌లో మన జగన్ వచ్చిన కానించి నాడు నేడు స్కీమ్ కింద ఇంగ్లీష్ మీడియం తెచ్చి మంచి అభివృద్ధి చేస్తున్నాడన్న. ఇప్పుడు కొన్ని స్కూళ్ళ సాట చదువు అప్పుడు పిల్లలు వెళ్ళేవాళ్ళు కాదు. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్ నుంచి గవర్నమెంట్ స్కూల్ లైక్ చేస్తున్నారు. ఇప్పుడు ఆ అభివృద్ధి అట్లా ఉందన్న అది. ఫుడ్ కానీ ఇప్పుడు మంచి మంచి పిల్లలకి ప్రిఫరెన్స్ చేస్తున్నారు చాలా వరకు. అదన్న.
మరి ఇంగ్లీష్ మీడియం ఎందుకు, ఈ యూట్యూబ్లో చూస్తే వచ్చింది కదా అన్నాడు Pawan Kalyan.
అది చూస్తే రాదన్న. అది మనకు నేర్పిస్తే అది మనం నేర్చుకునే విధానంలో వచ్చిద్దన్న అది మొత్తం. అది.
మీరైతే ఫైనల్గా మీరు ఏమనుకుంటున్నారు, జగన్ అయితే గెలుస్తారు అనుకుంటున్నారు?
ఆ! పక్కా అన్న అది.